చింతలపూడి మండలంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పదో తరగతి పరీక్ష ఫలితాల్లో అగ్రస్థానంలో నిలవటం జరిగిందని చింతలపూడి పట్టణ శశి స్కూల్ ప్రిన్సిపల్ రాజా తెలిపారు. ప్రతిభ గల విద్యార్థులకి ఐఐటిలో శిక్షణ ఇవ్వటం జరుగుతుందని ఆయన తెలియజేశారు. పాఠశాలలో ఆధునికరమైన వసతులతో విద్యార్థులకి సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని ఆయన అన్నారు. పాఠశాలను ప్రారంభించి ఆరు వందల యాభై మంది విద్యార్థులతో విజయవంతంగా నడపడం జరుగుతుందని అన్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో పదో తరగతి పరీక్ష ఫలితాల్లో మంచి ర్యాంకులు సాధిస్తామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
మొన్న ఇవన్నీ తీసి పంపించానండి. సత్యనారాయణ గారికి.
నమస్తే అండి, నేను శశి స్కూల్ ప్రిన్సిపల్ రాజా గారినండి. ఇక్కడ శశి స్కూల్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది విద్యా సంవత్సరంలో స్థాపించడం జరిగిందండి. స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా విజయవంతంగా రన్ చేస్తూ వస్తున్నాము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పదో తరగతి ఫలితాల్లో చింతలపూడి మండలంలోనే అగ్రస్థానంగా నిలిచామండి. మొదటి స్థానం నుంచి మొదటి ఐదు స్థానాలు మేమే కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యా సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా ఆరు వందల యాభై మంది పిల్లలతో విజయవంతంగా నడిపిస్తూ ఉన్నాము. ఇక్కడ పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫెసిలిటీస్ కల్పిస్తూ ప్రత్యేకమైన ల్యాబ్ ఫెసిలిటీ, లైబ్రరీ ఫెసిలిటీస్తో పాటుగా పిల్లల కోసం మంచి త్రాగునీటి వసతితో మినరల్ వాటర్ ప్లాంట్ను కూడా మేము అందిస్తున్నామండి. ప్రైమరీ పిల్లల కోసం ఇంటిగ్రేటెడ్ ప్రైమరీ పిల్లలకి సిబిఎస్ఈ ఐసిఎస్ఈ కాంబినేషన్లో ఉండేలాగా ఇంటిగ్రేటెడ్ కరికులంను మేము అందించడం జరుగుతుంది. అదేవిధంగా హై స్కూల్ పిల్లలకి ఎవరైతే ప్రతిభావంతులు ఉన్నారో ప్రతిభావంతులైన ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఐఐటి మెడికల్ ఫౌండేషన్తో ప్రత్యేకమైన తరగతులను నిర్వహించడం జరుగుతుంది. అందులో ప్రతి వారం కూడా ఆ వారంలో ఏదైతే సిలబస్ జరిగిందో దాని మీద వారాంతంలో వీక్లీ వీకెండ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడము, వీకెండ్ ఎగ్జామ్ పేపర్ ఎక్స్ప్లెనేషన్తో పిల్లలని ప్రతిభావంతులుగా తీర్చిదిద్దడం కోసం ఇంటర్మీడియట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు మెడికల్ సీటు కోసం కానీ ఐఐటి సీట్స్ కోసం కానీ సాధించే విధంగా పిల్లల్ని ఇక్కడే తర్ఫీదునివ్వడం జరుగుతుంది. ఒక్క చదువు మీదే కాకుండా పిల్లలు ఎవరైతే కో కరికులర్ యాక్టివిటీస్లో ఇంట్రెస్ట్గా ఉన్నారో ప్రభుత్వం తరగతులు నిర్వహించే ప్రతి ఒక్క గేమ్స్ కూడా మేము తీసుకువెళ్తామండి. ఆ గేమ్స్లో మా గత ఏడాది ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో టి భార్గవి అనే విద్యార్థి మా స్కూల్ నుంచి four hundred into four relay రన్నింగ్లో గోల్డ్ మెడల్ కూడా సాధించింది. పిల్లలకి ఈ విధమైన సదుపాయాలు కల్పిస్తూ ప్రతి ఒక్క చోట కూడా మేము తీసుకువెళ్తున్నామండి. ఎవరైతే పిల్లలు సబ్జెక్ట్ పరంగా వీక్ ఉన్నారో సాయంత్రం సమయంలో వాళ్ళకి ప్రత్యేకమైన తరగతులు నిర్వహిస్తూ వాళ్ళకి స్టడీ అవర్స్ మీద తీసుకుంటూ ఎలాంటి ఒత్తిడి లేని విద్యను మేము అందిస్తున్నాము. ఈ విధంగా ఇంకా కొంచెం ముందుకు సాగాలని మేము కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.